పేరుతో నిన్ను ఫామ్ హౌస్ పంపించి వాడిని ఇంటికి రప్పించుకుంటుందన్నా. ఇప్పుడు కూడా వాడు ఇంట్లోనే ఉన్నాడన్నా. కావాలంటే వీడియో పంపిస్తున్నా చూడు.
ఆమెతో నాకు ఎఫేర్ ఉంది సార్. వాడు జ్ఞానేశ్వర్ కొడుకు కాదు సార్, నాకు నీరజకు పుట్టిన కొడుకు.
ఏమైంది నీరజ?
పీడకల.
కంగారు పడకు, వెళ్ళి నీళ్ళు తాగు.
ఓకే.
ఏంటి ఇంత రాత్రి ఫోన్ చేశావు?
రేపు మనం అర్జెంటుగా కలవాలి. నేనొక నిర్ణయం తీసుకున్నాను.
ఓకే.
ఓకే.
వెంకుడు.
మాట్లాడండి.
నమస్కారం నారాయణరావు గారు, బాగున్నారా?
బాగున్నానండి. ఏం లేదండి, ముహూర్తం డేట్ కోసం. ఎందుకంటే మళ్ళీ మూడాలు వచ్చేస్తున్నాయి. పైగా ఈ నెల మిస్ అయితే 4 నెలలు ఆగాలి. అప్పటిదాకా ముహూర్తాలు లేవు.
ఆ విషయం నాకు తెలుసండి. అదే మా ల్యాండ్ విషయం కూడా ఒక 2 రోజుల్లో తేలిపోతుంది. అవగానే నేనే మీకు ఫోన్ చేస్తాను.
అలాగేనండి, మంచిది.
ఉంటాను.
ఏంటండి అబద్ధం అంటే ఏంటో తెలియని మీరు కూతురు పెళ్లి కోసం అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నారు. ఆ ల్యాండ్ మనకి రాదు అని మీకు తెలుసు, నాకు తెలుసు కదా. ఆలోచిస్తే ఒకటే అనిపిస్తుందండి, ఆ జ్ఞానేశ్వర్ దగ్గరికి వెళ్ళటమే మంచిది. మీతో పాటు దీన్ని తీసుకువెళ్ళండి.
అమ్మా,
అమ్మాయికి పెళ్లి కుదిరింది, పెళ్లి కోసం డబ్బు కావాలని అడగండి. ఆడపిల్ల మొహం చూసైనా అతని మనసు కరుగుతుందేమో చూద్దాం. నా మాట వినండి.
నువ్వు చెప్పింది బానే ఉంది. ఆఖరి ప్రయత్నంగా చూద్దాం.
నమస్కారం అండి. పురుషోత్తాన్ని.
ఓ పంతులా, రావయ్యా. నేను నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా. ఎల్లుండి రిజిస్ట్రేషన్ ఉంది, వచ్చి సంతకం పెట్టెళ్ళు.
మీరెక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతానండి. కాకపోతే ఆ స్థలాన్ని నా కూతురు పెళ్లి కోసం అమ్ముతున్నాను. 50 లక్షలు ఖరీదు చేసే స్థలం. మీరు పెద్ద మనసు చేసుకుని ఒక 20 లక్షలు ఇప్పించండి, దాని పెళ్లి జరిగిపోతుంది.
మీలాంటి వాళ్ళతో ఇదే ప్రాబ్లం అయ్యా. అందితే జుట్టు, లేకపోతే కాళ్ళు. ఏమయ్యా, పోలీస్ స్టేషను, కేసు, FIR ఇవన్నీ నీకు అవసరమా?